విజయాన్ని, ఓటమిని సరిగ్గా ఎలాంటి వారితో పంచుకోవాలో మీకు తెలుసా? Hello everyone, welcome to Volga's World. Inspirational వీడియోస్ని కానీ, ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కానీ, మంచి మాటలు కానీ తెలుసుకోవాలనుకుంటే Volga's World YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్టయితే, మన జీవితం చిన్న దీపం లాంటిది. ఆ దీపజ్యోతితో మరికొన్ని దీపాలను వెలిగించినా తన వెలుతురు ఏం తగ్గదు, ఇంకా వెలుతురుని పంచుతుంది. అదేవిధంగా మన విజయాన్ని చిన్న వారితో పంచుకుంటే వారి ఆనందం రెట్టింపు అవుతుంది. మీ విజయం నుంచి వారు అనుభవాన్ని నేర్చుకుంటారు. అందుకే నీ విజయాన్ని నీకంటే చిన్న వాళ్లతో పంచుకో, వాళ్ళు నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తారు. ఎంత ఎదిగినా నాతో తన విజయాన్ని పంచుకున్నారు అని చెప్పేసి అమిత ఆనందం పడతారు. ఆనందం మీకు ఎప్పుడూ ఆశీస్సులే కదా. ఓటమి మాత్రం ప్రతి మనిషికి భారంగా ఉంటుంది. దాన్ని ఒంటరిగా మోస్తే నరకంలా అనిపిస్తుంది. కానీ పెద్దవారితో, అనుభవజ్ఞులతో, నీకు మంచి చేస్తారు అనుకున్న వారితో మన ఓటమిని నమ్మి మాట్లాడితే వాళ్ళు మనకి ముందుకు వెళ్లే మార్గం చూపిస్తారు. నువ్వు చేసిన తప్పులేంటో నీకు సరైన మార్గనిర్దేశం చేస్తారు. అంటే నీ ఓటమిని నీకంటే పెద్ద వాళ్ళతో పంచుకో, ఓటమిని ఎలా అధిగమించాలో వాళ్ళు నేర్పిస్తారు. స్వామి వివేకానంద గారు ఒక సందర్భంలో ఇలా అన్నారు, రోజుకి ఒక్కసారైనా నీతో నువ్వు మాట్లాడుకో, లేదంటే ఈ లోకంలో గొప్ప వ్యక్తిని కలవడం మిస్ అయిపోతావు. అంటే నీకు నువ్వే గొప్ప, ఎవరో నిన్ను గొప్ప అని అనక్కర్లా కదా. కానీ అప్పుడప్పుడు సరైన వ్యక్తులతో మాట్లాడడం కూడా అంతే ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్, నరేంద్ర మోడీ గారి జీవితాన్ని తీసుకుంటే చిన్నప్పుడు ఒక టీ దుకాణంలో పనిచేశారని మనందరికీ తెలిసిందే కదా. కానీ ఎప్పుడూ తన కలలను పెద్దవారితో పంచుకునేవారు. ఆ పెద్దవారి అనుభవ పాఠాలతో, ఆ పెద్దవారి మార్గనిర్దేశకత్వంలో ఎదిగారు. పిఎం అయ్యాక మాత్రం తన విజయాన్ని యువతతో పంచుకుంటూ వారికి ఒక ఇన్స్పిరేషన్గా నిలిచారు. సో మీరు మీ విజయాన్ని ఎవరితో పంచుకుంటారు? అలాగే ఓటమిని అధిగమించడానికి ఎవరిని ఆశ్రయిస్తారు? కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి విలువైన విషయాలు మీకు ఇష్టమైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జీవిత ప్రయాణంలో మీకు ఎప్పుడూ ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నా. నమస్తే.